అందరికీ నమస్కారం. నేను మా వారైతే కొత్తూరు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోవడానికి అయితే వచ్చామన్నమాట. ఈ దేవస్థానము కర్నూలు జిల్లా కొత్తూరులో ఉంది. ఈ స్వామి ఎలా అంటే స్వయముగా వెలిసిన పుణ్యక్షేత్రం అన్నమాట. ఈ పుణ్యక్షేత్రము చాలా చాలా మహిమాన్వితమైన దేవస్థానం అండి. చాలా కోరికలు నెరవేరినాయి. చాలా మంది ఇక్కడికి వస్తారు స్వామిని దర్శించుకోవడానికి. ఈ స్వామి యొక్క చరిత్ర ఏంటంటే, ఆ ఈ ఇప్పుడున్న దేవస్థానం అంతా ఒకప్పుడు పొలం అన్నమాట. ఆ పొలంలో ఒక ఆయన దున్నడానికి వచ్చారంట. అంటే ఎవరో ఒక ఆయన అనమాట. ఆయన పేరు ఏంటండి ఆయన పేరు? బీరం చిన్నారెడ్డి. ఆయన దున్నడానికి వచ్చినప్పుడు ఏమైందంటే, ఆయన నాగలికి ఒక రాయి తట్టుకోయిందంట. ఏంటా నాగలికి తట్టుకోయింది అని చెప్పేసి ఆయన చూసేసరికి స్వామి యొక్క రూపం కనిపించిందంట. కనిపిస్తానే ఆ వెలుగుకు ఆయన తట్టుకోలేక కళ్ళు తిరిగి పడిపోయాడనమాట. తర్వాత వాళ్ళ వాళ్ళు ఏంటి ఆయన వెళ్ళి ఛాన్స్ అయిపోయింది కదా పొలం వెళ్ళి ఇంకా రాలేదని చెప్పేసి వెళ్ళి చూసేసరికి ఆయన పడిపోయి ఉన్నారంట. ఆయన లేపి చూసేసరికి నాకు కళ్ళు కనిపించట్లేవు అని చెప్పేసి అంటున్నారంట. అరే ఏంటి ఇలా అయింది అని చెప్పేసి అనుకున్నారంట. ఇంకా తర్వాత ఇంటికి తీసుకెళ్ళినారు ఆయనను. తీసుకెళ్ళిన తర్వాతకి ఆయన కల్లో కనిపించారంట, నాకు ఒక రోజులో గుడి కట్టించండి, కట్టించిన తర్వాతకి నీకు కళ్ళు వస్తాయని చెప్పేసి అన్నారంట. ఆయన అలాగే చేశారనమాట. స్వామివారికి ఒక రోజులో చిన్నగా గుడి కట్టించేశారంట. తర్వాత ఆయనకైతే కళ్ళు వచ్చాయన్నమాట. ఈ పాదం యొక్క చరిత్ర ఏంటంటే, ఆ గుడి కట్టించిన తర్వాతకి అక్కడ కొంతమంది పిల్లలు ఆడుకునే వాళ్ళంట. ఆడుకుంటుంటే ఒక ఆమెనేమో ఆ గుడినంతా శుభ్రం చేసేదంట. ఈమె తుడుస్తూ ఉంటే వాళ్ళు తొక్కేవాళ్ళంట. అప్పుడు ఆమె కోపం వచ్చి వాళ్ళని ఇక్కడ నుంచి వెళ్తారా లేదా అని చెప్పేసి కొట్టిందంట. కొట్ ఊరికే అరిచిందనమాట. పిల్లలందరూ వెళ్ళిపోయారంట. ఒక పిల్లోడు మాత్రం ఆడుకుంటూనే ఉన్నాడంట. నీకేమైనా సపరేట్గా చెప్పాలా అని చెప్పేసి ఆమె ఆ పిల్లోని దగ్గరికి వచ్చి కొట్టి కొట్టబోయేసరికి అబ్బాయి కొద్ది దూరం పారిపోయి అక్కడి నుంచి మాయమైపోయాడంట. ఆ అబ్బాయి ఎక్కడైతే మాయమైపోయారో అక్కడ స్వా స్వా ఆ పిల్లోని పాదం అయితే ఉందన్నమాట. తర్వాత కొంతమంది గుర్తించేసరికి ఆ పాదంలో సర్పం గుర్తు కూడా ఉందన్నమాట. అంటే ఆ రోజు ఆమె కనిపించింది సాక్షాత్ సుబ్రహ్మణ్యుడు కుమారస్వామి అని చెప్పేసి చాలా సంతోషపడిపోయారంట. ఈ పుణ్యక్షేత్రం యొక్క విశిష్టత ఏంటంటే, పెళ్ళి కాని వాళ్ళు కానీ, పిల్లలు కాని వాళ్ళు కానీ, ఉద్యోగం రాని వాళ్ళు కానీ, అంటే మనకు అభివృద్ధి లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు కానీ స్వామికి మొక్కుకొని ఆయనకి ముడుపు కట్టుకుంటే వాళ్ళవి కోరికలన్నీ నెరవేరుతాయంట. ముఖ్యంగా పిల్లలండి, పిల్లలు కావాల్సిన వాళ్ళు ఇక్కడికి వచ్చి స్వామిని దర్శనం చేసుకున్నాక చాలామందికి పిల్లలైతే కలిగారు. ఆ కలిగినప్పుడు వాళ్ళు ఇక్కడే వచ్చి స్వామి దగ్గర ఆ పిల్లలకి వెంట్రుకలు తీపియడము, స్వామికి సంబంధించిన పేర్లు పెట్టుకోవడం జరుగుతుందన్నమాట. మేమైతే స్వామివారిని చాలా చాలా వైభోగంగా దర్శించుకున్నామండి, నేను మా వారు. చూడండి, స్వామివారి హారతి కూడా తీసుకుంటున్నాము. మళ్ళీ అంటే మేము స్వయంగా స్వామిని చూసాము. మామూలుగా స్వామికి ఉదయం పూట మధ్యాహ్నం పన్నెండు గంటలప్పటికి అక్కడ ఉన్న బ్రాహ్మణులు మాత్రమే పూజ చేస్తారు. ఆ టైంలో స్వామికి తొడిగిన వెండి రేకును తీస్తారనమాట. ఎందుకంటే వెండి రేకు ఎందుకు వేశారంటే, స్వామి అభిషేకం చేయడం వల్ల ఆ రాయి కరిగిపోతుందని చెప్పేసి వెండి రేకు వేస్తారు. ఉదయము మధ్యాహ్నం పన్నెండు గంటలప్పుడు స్వయంభుగా చూడొచ్చు. మేమైతే స్వయంభుగా చూసాము. ఇంకా దీనికి ఒక చరిత్ర అయితే ఉందండి.